హాయ్ అండి, ఈరోజు tomato Poha ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. అటుకులతో చేసే ఈ రెసిపీ బ్రేక్ఫాస్ట్కైనా snacks కైనా చాలా బాగుంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అటుకుల్ని వాష్ చేసుకోవాలండి. నేను రెండు కప్పులు అటుకులు తీసుకుంటున్నాను. వీటిని నానబెట్టకూడదు, వాష్ చేస్తే సరిపోతుందండి. నానబెడితే మరీ ముద్దగా అయిపోయి పొడి పొడిలాడుతూ రాదు. ఇలా వాటర్ వేసుకుని వాష్ చేసుకుని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత ఇంకొంచెం వాటర్ వేసుకుని బాగా వాష్ చేసి పక్కన పెట్టాలి. దీన్ని నాననివ్వకూడదండి అసలు, నాననిస్తే బాగా ముద్దలా అయిపోతుంది. ఇది పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక గరిట ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర ఒక స్పూన్ వేసుకుని కొంచెం చిటపటమనే వరకు ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ ఒక కప్పు వేసుకుని ఫ్రై చేయాలి. రెండు సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, అల్లం ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై చేయాలి. కరివేపాకు ఒక్క రెండు రెమ్మల్ని తుంచుకుని వేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రై చేసిన తర్వాత పసుపు చిటికెడు వేసుకుని సాల్ట్ రుచికి తగినంత యాడ్ చేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. ఇదంతా బాగా ఫ్రై అవనివ్వాలి. మరీ గోల్డెన్ కలర్ రావక్కర్లేదండి, ఇలా ఫ్రై అయితే చాలు. ఇప్పుడు టొమాటో ఒక రెండు మీడియం సైజ్వి కట్ చేసుకుని వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. ఇలా మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలండి. కొంచెం టొమాటో సాఫ్ట్ అయిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని తగినంత కారం యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. ఇది కూడా బాగా మిక్స్ చేసి మరొకసారి మూత పెట్టి మగ్గనివ్వాలి. అలా మగ్గితే మరింత సాఫ్ట్గా అవుతుంది టొమాటో. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసి వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువ యాడ్ చేయకూడదండి, లైట్గా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసి ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు దీన్ని మీడియం ఫ్లేమ్ మీద ఉడకనిస్తే ఉడికిపోతుందండి. ఇలా కంప్లీట్గా ఉడకాలి. వాటర్ ఏం లేకుండా మొత్తం అంతా దగ్గరికి వచ్చేంత వరకు దీన్ని మిక్స్ చేసుకోవాలి. మొత్తం అంతా దగ్గరికి వచ్చేస్తుంది కదా. ఇలా మొత్తం దగ్గరికి వచ్చిన తర్వాత ముందుగా మనం వాష్ చేసి పెట్టుకున్న అటుకుల్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా అటుకులంతా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, పొడి పొడిలాడుతూ ఉంది. అదే మనం అటుకుల్ని నానబెట్టేస్తే కనుక ఇలా పొడి పొడిలాడదు, మొత్తం ముద్దగా అయిపోతుంది. లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు ఫైనల్గా చాప్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి.
అంతే అండి. ఇలా కొత్తిమీరని యాడ్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసి ఇలా నిమ్మకాయని పిండుకోవాలి. టొమాటో పులుపుని బట్టి నిమ్మకాయని యాడ్ చేసుకోవాలండి. ఒక చెక్క లేదంటే రెండు చెక్కల్ని యాడ్ చేసుకుని మిక్స్ చేయాలి. అంతే అండి. మొత్తం అంతా కలిసేలా మిక్స్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. మార్నింగ్ టైం ఎప్పుడైనా ఇలా బ్రేక్ఫాస్ట్లా చేసి పెడితే చాలా ఇష్టంగా తినేస్తారు. లేదంటే ఈవినింగ్ టైం స్నాక్లా కూడా ఇది చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.